Neo skin hair fall ని అరికట్టడానికి GFC treatment. Your skin and hair care, just a phone call away.
అప్పుల గురించి నిన్న మొన్న వరుసగా చర్చ జరిగింది. మా మిత్రుడు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు మొదటి శాసనసభావేశంలోనే ఆర్థిక శ్వేతపత్రం ప్రవేశపెట్టిండు. ఆర్థిక శ్వేతపత్రం మీద ఆ రోజు చర్చ జరిగింది. మళ్ళా 10 నెలల తర్వాత మరి వాళ్ళకి ఏం జ్ఞానోదయం కలిగిందో, లేకపోతే అబద్ధాలు చెప్పాలి, బుకాయించాలి, దబాయించాలి, పాత శ్వేతపత్రం ప్రజలు మర్చిపోయినారు కాబట్టి మళ్ళీ కొత్త అబద్ధాలు చెప్పాలని వాళ్ళు ఏమన్నా అనుకున్నారో నాకు తెలియదు. అదే అక్కడికే వస్తున్నా. ఆ రోజు పెట్టిన శ్వేతపత్రంలో స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం చేసిన మార్కెట్ రుణాలు 3,89,673 కోట్ల అధ్యక్ష. అదేవిధంగా special purpose vehicles public corporations గ్యారంటీలు ఇచ్చి ప్రభుత్వమే చెల్లించే రుణాలు అధ్యక్ష 1,27,208 కోట్లు యాక్చువల్గా ఆ రోజు శ్వేతపత్రంలో పెట్టింది. కానీ వాస్తవానికి అవి 1,29,243 కోట్ల అధ్యక్ష. అంటే దాదాపుగా 2,000 కోట్లు ఇక్కడ లెక్కలోకి రాలేదు అధ్యక్ష. అదేవిధంగా ప్రభుత్వ గ్యారంటీతో కార్పొరేషన్లు తీసుకున్న రుణాలు, కానీ కార్పొరేషన్లే చెల్లిస్తాయి అనేది ప్రభుత్వం చెప్పిన మాట అధ్యక్ష. అవి ఒక 95,462 కోట్ల అధ్యక్ష. అదేవిధంగా ఏ గ్యారంటీ లేకుండా వివిధ కార్పొరేషన్లు తీసుకున్న రుణాలు 59,414 కోట్ల రూపాయలను పెట్టారు అధ్యక్ష. టోటల్గా ఆ రోజు శ్వేతపత్రం పెట్టినప్పుడు 6,71,757 కోట్ల రూపాయలు అప్పులు అని చెప్పి భట్టి విక్రమార్క గారు ఆనాడు ఆర్థిక శ్వేతపత్రాన్ని ఈ సభలో ప్రవేశపెట్టి దాని మీద సుదీర్ఘమైన చర్చ జరిగింది. అందరు సభ్యులు చెప్పిండ్రు, బయట కూడా ప్రశంసలు అందుకున్నాం, సభను బాగా నడిపారు, అందరికీ అవకాశం ఇచ్చిండ్రు అని. ఎందుకంటే నిజాలు వాస్తవాలు ప్రజలకు తెలవాలి కాబట్టి చర్చ చేసిన. ఇవి కాకుండా ఆ రోజు ఈ లెక్కలో చెప్పని ఏంటి అధ్యక్ష అంటే, వీళ్ళు పనులు చేయించుకొని బకాయిలు పెట్టి, అంటే ఇప్పుడు సర్పంచులు ధర్నాలు చేస్తారు, ఆ సర్పంచులకు ఎన్నికలలో వాళ్ళని ఉపయోగించుకుందామని వాళ్ళకి శాంక్షన్స్ ఇచ్చి వాళ్ళతో పనులు చేయించి వాళ్ళ బిల్లులు ఇవ్వకుండా పెండింగ్ పెట్టినాయి. హాస్టల్స్లలో SC ST BC minority welfare హాస్టల్స్లో పిల్లలకు బకాయిలు పెట్టినాయి. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్లో బకాయిలు పెట్టినాయి. అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీలో పేదల వైద్యానికి బకాయిలు పెట్టినాయి. ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ నుంచి రిలీజ్ చేయకుండా పెట్టిన బకాయిలు. ఇవే కాకుండా వాళ్ళు కమిషన్లు కొట్టేసి ఒప్పందాలు చేసి వదిలేసిపోయిన కాళేశ్వరము, పాలమూరు, రకరకాల సాగునీటి ప్రాజెక్టులు, అదేవిధంగా టిమ్స్, నిమ్స్ హాస్పిటళ్ళు కట్టడానికి తీసుకొచ్చిన ఆ కాంట్రాక్టర్ల బకాయిలు, ఇవన్నీ లెక్క కలిపితే 40,154 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ల బకాయిలు కూడా మాకు ఇచ్చారు అధ్యక్ష. టోటల్ కలిపితే 7,11,911 కోట్ల రూపాయలు 7 డిసెంబరు 2023 నాడు మాకు ఇది ఇచ్చిపోయినారు అధ్యక్ష.
మాజీ ఆర్థిక మంత్రి ఒక వాదన ఏంది, ఉమ్మడి రాష్ట్రంలో 72,000 కోట్ల రూపాయలు, అదేవిధంగా కార్పొరేషన్స్కు ఒక 11,000 కోట్ల రూపాయలు కౌంటర్ గ్యారంటీలు ఉన్నాయి. ఈ 83,000 కోట్లు 84,000 కోట్లు మా ఖాతాలో రాయొద్దు అన్నాడు. అదే చెప్తా అది కూడా చెప్తా, అది కూడా చెప్తా అధ్యక్ష. అట్లని మాట్లాడతారని వాటిని కూడా తీసుకొని వచ్చిన అధ్యక్ష. ఇంకా కూడా అబద్ధాలు చెప్పాలని ఎందుకు ప్రయత్నం చేస్తున్నా నాకు అర్థమైతలేదు. సో అధ్యక్ష, మేమేమన్నాము, మేము అధికారంలోకి వచ్చే నాటికి ఉమ్మడి రాష్ట్రంలో దాదాపుగా 58 సంవత్సరాలు 15-16 మంది ముఖ్యమంత్రులు, ఇంతకుముందు మా జూపల్లి గారు చెప్పినట్టు వాళ్ళందరూ కలిసి 60 సంవత్సరాలు దాదాపుగా పరిపాలన చేసి 16 మంది ముఖ్యమంత్రులు కలిసి చేసిన అప్పు 72,000 కోట్లయితే, ఒక వ్యక్తి, ఒక్క కుటుంబము, ఒక్క పార్టీ 9.5 సంవత్సరాలు పరిపాలించి 7 లక్షల 6 లక్షలు అంటే ఆ 72,000 కోట్ల ఒకవేళ ఈ 7,11,000 కోట్ల నుంచి ఆ 72,000 కోట్లు తీసేస్తే కూడా అధ్యక్ష 6,30,000 6,40,000 కోట్ల రూపాయలు వీళ్ళు అప్పులు తీసుకొచ్చారు అధ్యక్ష. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడతారేంటి అధ్యక్ష? అంటే ఒక వ్యక్తి, ఒక్క కుటుంబము, ఒక్క పార్టీ 9.5 సంవత్సరాలు పరిపాలించడానికి అవకాశం ఇస్తే 6,30,000 కోట్ల రూపాయల అప్పు వాళ్ళు చేస్తే, కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన 60 ఏండ్లు తెలుగుదేశం కూడా మా ఖాతాలనే కలిపితే 16 మంది ముఖ్యమంత్రులు కలిసి చేసిన అప్పు ఎంత అధ్యక్ష? 72,000 కోట్లు. 72,000 కోట్ల అప్పుల్లో మేము నిర్మించిన నిర్మాణాలు ఏంటి అధ్యక్ష? నాగార్జున సాగరు, శ్రీశైలము, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగరు, కల్వకుర్తి, శ్రీరామ్ సాగరు, జూరాల, మన దేవాదుల ఎత్తిపోతల, అదేవిధంగా ఎల్లంపల్లి శ్రీపాద, ప్రాణహిత చేవెళ్లలో అప్పటికే 10-12 వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, ఇవే కాకుండా హైదరాబాద్కు గోదావరి కృష్ణానది జలాలు, ఔటర్ రింగ్ రోడ్డు, అంతర్జాతీయ ఎయిర్పోర్టు, మెట్రో రైలు, IT కంపెనీలు, ఇట్లా ప్రపంచానికి ఆదర్శంగా నిలబడే విధంగా విశ్వనగరంగా హైదరాబాదును మేము అభివృద్ధి చేసినాం అధ్యక్ష. ఆ అభివృద్ధితోని ఈరోజు ధనిక రాష్ట్రంగా ఎట్లా మారింది అధ్యక్ష? ఆనాడు 16 మంది ముఖ్యమంత్రులు నిబద్ధతతో, చాలా బాధ్యతతో, చాలా జాగ్రత్తగా రోసయ్య గారు 15-16 సార్లు ఆర్థిక మంత్రిగా బడ్జెట్ ప్రవేశపెట్టి రూపాయి రూపాయి లెక్కగట్టి గల్లపెట్టెను భద్రంగా దాసిండు కాబట్టి మిగులు రాష్ట్రంగా మీకు అప్పచెప్తే మిగులు రాష్ట్రాన్ని దివాలా రాష్ట్రంగా దీపించింది మీరు. మౌనంగానే ఉండకుండా మళ్ళీ ఎగబడి ఎదురుదాడి చేస్తున్నారు అధ్యక్ష. మీరే ఆలోచన చేయండి అధ్యక్ష. దాదాపుగా ఒక 56 నుంచి 2014 వరకు లెక్కేసుకుంటే ఒక 58 ఏళ్ళు, అంతకంటే ముందు లెక్కేస్తే కూడా 60 సంవత్సరాల పైగా 16 మంది ముఖ్యమంత్రులు ఈ ఉమ్మడి రాష్ట్రము లేకపోతే హైదరాబాదు రాష్ట్రము కలిపితే మనకు వచ్చిన అప్పు 72,000 కోట్ల రూపాయలు. మనం కట్టిన కండ్ల ముందలు ఉన్నాయి కదా అధ్యక్ష. ఎస్ఎల్బిసి టన్నెలు 32 కిలోమీటర్లు ఆ రోజుకే తొవ్వూరు వెంకటరెడ్డి గారు తీసుకొచ్చిన ప్రాజెక్టులు. ఇట్లాంటి ప్రాజెక్టులు చాలా వరకు 50%, 60%, 70% దాదాపుగా తెలంగాణలో ఉండే 12-13 వేల గ్రామాలకు, వేలాది తండాలకు, గూడాలకు కరెంట్ ఇచ్చిండ్రు అధ్యక్ష, రోడ్లు వేసిండ్రు అధ్యక్ష, తాగునీళ్ళు ఇచ్చిండ్రు అధ్యక్ష, ప్రతి ఊర్లో బడి కట్టిండ్రు అధ్యక్ష, ప్రతి ఊర్లో గుడి కట్టిర్రు, ప్రతి ఊర్లో తలెత్తితే కనిపించే నీళ్ళ ట్యాంకు ఆనాడు మేం కట్టినాం అధ్యక్ష. ఏ గ్రామానికైనా రోడ్డు అయినా, గుడి అయినా, బడైనా, తాగడానికి నీళ్ళైనా, నీళ్ళ ట్యాంక్ అయినా, ఏ కరెంట్ అయినా, ఏదైనా ఆ 60 ఏళ్ళలో మేము ఇచ్చి మేము మీకు అప్పచెప్పిన రాష్ట్రము 72,000 కోట్ల రూపాయలు అప్పు అయితే ఏమీ ఇవ్వకుండా మీరు చేసింది ఏందో ఈ 10 ఏళ్ళ కూలేశ్వరం కట్టిరు. మేము 38,000తో మేము మొదలు పెడితే 1,50,000 కోట్లు చేసిర్రు. 1,50,000 కోట్లలో ఇప్పటికీ 1,02,000 కోట్లు కాంట్రాక్టర్లకు పేమెంట్ ఇచ్చారు. ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చిండ్రో తెలుసా అధ్యక్ష? కాళేశ్వరం శ్వేతపత్రం ప్రవేశపెట్టిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు 50,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చారు అధ్యక్ష. కాళేశ్వరం నుంచి 1,02,000 కోట్ల రూపాయలకు కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించిన ఘనత వహించిన కూలేశ్వరం అందించిన నీళ్లు నికరంగా 50,000 ఎకరాలు. కరెంటు బిల్లు 11,000 కోట్లు, 10,000 కోట్లు అయింది. మరిగా విద్యుత్ శాఖ మంత్రి వచ్చినాక ఆ లెక్కలు తీస్తాడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.